ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మ నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు శ్రీ అంతర్ముఖానందాయ నమః. వేమన గారు గొప్ప ఆధ్యాత్మిక యోగి, గొప్ప విరక్తుడు. ఆయన చెప్పినటువంటి వేదాంతమంతా ఉపనిషత్తులకు దగ్గరగా ఉంటుంది. అంటే ఆయన చెప్పినటువంటి గొప్ప యోగ సాధనే మాత్రమే ఆయన చెప్పారు. ఆయన చెప్పినటువంటి ఆ యోగ సాధన తెలుసుకుని అభ్యసించే వారికి గొప్ప పరమపదము కలుగుతుంది.
నానాటి బ్రతుకు నాటకంబని మదిని ఎరుగలేకున్నావు మనసా, యోగి వేమన చెప్పు వేదాంత తత్వమే కడదేర్చునది నిన్ను గనరా, సత్యముగా కడదేర్చునది నిన్ను గనరా. నానాటి బ్రతుకు నాటకంబని మదిని ఎరుగలేకున్నావు మనసా, యోగి వేమన చెప్పు వేదాంత తత్వమే కడదేర్చునది నిన్ను గనరా, సత్యముగ కడతేర్చునది నిన్ను గనరా.
వేదాంతం అంటే వేదము యొక్క అంతిమ భాగం. అక్కడ గురువు ద్వారా నేర్చుకుని అభ్యాసము చేసి పొందినటువంటి అనుభవము, జ్ఞానము ఏదైతే ఉన్నదో అది ఇట్టిది అని చెప్పడానికి వీలు లేనంత స్థితిలో పొందేటువంటి ఆనందమే ఆ యొక్క ఆధ్యాత్మిక ఆనందము. అదే బ్రహ్మానందము. ఈ బ్రహ్మము యొక్క, ఈ బ్రహ్మానందము యొక్క అంచులు ఏవైతే ఉన్నాయో ఆ ఆనందంలో తేలియాడేవాడు బాహ్య ప్రపంచం మీద కానీ, బాహ్యేంద్రియాల మీద కానీ, బాహ్య వస్తువుల మీద కానీ మనసు ఎప్పుడు వెళ్ళకుండా నిగూఢముగా ఆ బుద్ధి గుహలోనే ఈ మనసు నిగూఢముగా ఉంటుంది.
అట్టి ఆధ్యాత్మిక సాధన లేని వానికి అనేక ప్రాపంచిక వాసనలు, విషయాలు వెలుగెత్తుతూ ఉంటాయి. ఆ విషయాలనే అదుపులో ఉంచుకోవాలని అనేక రకాల మహాత్ములు చెప్పారు. అంతేగాని నువ్వు శరీరాన్ని శుష్కింప చేసుకుని ఎండబెట్టుకుని ఏ ఏవేవో ఏవేవో ఆకులు అలములు వాయుభక్షణ చేసి నువ్వు జీవిస్తారు, అంతేగాని ఏమీ అవసరం లేదు అని చెప్పడం సరైనటువంటి పద్ధతి కానే కాదు. అన్నీ తినాలి, ఆరోగ్యంగా శరీరాన్ని ఉంచుకోవాలి, అదుపులో ఉంచుకోవాలి. మితమైనటువంటి ఆహారము, మిత నిద్ర, మిత సంభాషణ, మిత ప్రవర్తన కలిగి ఈ సాధకుడు ఉండాలి. అటువంటి వాడు గొప్ప అనుభూతి పొందుతాడు. ఎందుచేతనంటే ఇప్పుడు శరీరంలో ఏదో ఒక భాగం, చెయ్య కానీ, కాలు కానీ, లేకపోతే మెడ కానీ, వెన్నుముక కానీ, నడుము కానీ ఏదైనా మనకు ఇబ్బంది అంటే వాతం చేత అవి ప్రకోపించి మనకు బాధ పెడుతున్నప్పుడు దానికి ఒకటే సరి అయినటువంటి మందు ఏమిటి? గోమూత్ర శిలాజిత్తు రసాయనం. ఈ గోమూత్ర శిలాజిత్తు రసాయనం ఎవరైతే వాడతారో కొంతకాలము తన శరీరంలో ఉండేటువంటి బోను, బోన్స్, దుమ్ములు, ఆ దుమ్ములకు సంబంధించిన ఎటువంటి వ్యాధి అయినా సరే అలా నెమ్మదిగా పోతుంది. అది ఎంత సత్యమో నేను అనుభవించి చెబుతుండేటువంటి మాటలు. నేను అలాగే ఈ సాధన చేసి అలాగా ఉండిపోవడం వల్ల ఈ మెడలు నరాలన్నీ బిగపట్టిపోయి ఒత్తిడి ద్వారా ఒత్తిడి కలిగి దాని ద్వారా అనేక బాధలు కొంచెం అనుభవించాను నేను. ఈ గోమూత్ర శిలాజిత్తు వాడి ఇవాళ నేను స్వస్థత చేకూర్చుకున్నాను. అంటే అది ఎంత సత్యమో గోమూత్ర శిలాజిత్తు శరీరంలో ఉండేటువంటి దుమ్ములకు సంబంధించి మోకాళ్ళ నొప్పులు కానీ మెడ నొప్పులు కానీ తగ్గడం ఎంత సత్యమో అలాగనే తత్వాన్ని తెలుసుకుని ఆ సాధన అభ్యసించేవాడికి తప్పనిసరిగా వాడికి స్వస్థత కలుగుతుంది, యథార్థం గోచరిస్తుంది. అంతేగాని ఏదేదో మనము చేసినంత మాత్రాన అనేకమైనటువంటి పుట్ట మీద ఒకట్ట భుజగంబు తెచ్చున విశ్వదాభిరామ వినురవేమ. జీవుడు లోపలున్నాడు. లోపలున్న జీవుణ్ణి లోపలనే తెలుసుకోవాలి. అలా లోపల తెలుసుకోవాలంటే పురములందు ప్రవేశించువాడు పురుషుడు. అంటే పురము అనగా శిరస్సు.
పుర్రె, ఆ పుర్రెలోనికి ఒక దారి ఉన్నది. ఆ దారి సుషుమ్నా రంధ్రం, దాన్ని బ్రహ్మరంధ్రం. అదే సుషుమ్నా నాడిని బ్రహ్మరంధ్రమని ఆ అనేక రకాలుగా ఎందరో మహాత్ములు చెప్తారు. ఆ చెప్పిన విధంగా మనము ఆ మార్గం ఈ గోమూత్ర శిలాజిత్తు వాడి మన బాధలు తొలగించుకున్నట్లుగా, మన నొప్పులు తగ్గించుకున్నట్లుగా ఈ యొక్క బ్రహ్మరంధ్రాన్ని భేదించుకుని ఎవరైతే సహస్రారానికి వెళ్తారో వాళ్లకు తప్పనిసరిగా స్వస్థత కలుగుతుంది.
ఆ కుంచనేన కుండలిన్యా కవాటమద్ఘాట్య మోక్షద్వార విభేదయేత్.
మోక్షద్వారం అదే బ్రహ్మరంధ్రం, అదే సుషుమ్నా నాడి. ఆ మోక్షద్వారాన్ని తట్టగా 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 ఏదో ఒకప్పుడు ఒక సమయంలో ఏదో ఒక సమయంలో అది ఓపెన్ అవుతుంది. ఆ ధన్మని జీవుడు అందులోంచి బయటికి పోతాడు. బయటికి పోయి లోపలికి పోయి ఆ లోపల లోపలనే అస్వస్థ స్థితి కలిగి ఉంటాడు. స్వస్థత కోల్పోతాడు. స్వస్థత అంటే మనసు పని చేయడము, అస్వస్థత అంటే స్వస్థత, అస్వస్థత. అక్కడ ఏ రకమైనటువంటి ఆ కదలిక, మెదలిక, ఆ గుణము, ఈ ప్రేరణ, చిత్తము, చాంచల్యము ఇవేవీ లేకుండా స్థితిలో ఆ స్థితిలో జీవుడు నిరంతరము అనుభవిస్తూ ఉంటాడు. చూడండి,
సంసారము, ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు ఇవన్నీ వదులుకొని ఈ ఒక్క మార్గంలో ప్రవేశించి సాధించేది ఏమిటి
అని చాలామందిలో ఈ ప్రశ్న చాలా అధికంగా ఉన్నది. దానికి కూడా వారు చక్కని ఉదాహరణ చెప్పారు. ఇదంతా మాయ కదా, తల్లి మాయ కదా, తండ్రి మాయ కదా, భార్య మాయ కదా, సంసారం మాయ కదా, నీ భూములు, పుట్టలు, ఇల్లు, వాకిలి, డబ్బు, ధనము,
చివరికి నీ శరీరమే మాయ కదా. మాయ అంటే అర్థం ఏమిటి? ఎప్పుడు శాశ్వతంగా ఉండేది కాదు,
మధ్యలో నశించిపోయేది. ఎంతటి గొప్ప శరీరమైనా, ఎంత గొప్ప ఆరోగ్యవంతుడైనా చివరకు నశించవలసిందేగా. గనుక నీవు ఎప్పుడైతే ఆ సత్యాన్ని తెలుసుకుంటావో అప్పుడు నీకు యథార్థం గోచరిస్తుంది.
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు, పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలో నచదలు పుట్టలా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా.
పుట్టలు పుట్టలు పుట్ట కొలికలు పుట్టలు తయారు చేసేవి చెదపురుగులు. చాలామంది నానుడు ఏంటంటే పుట్టలు పాములు తయారు చేస్తాయంటారు, ఆ పుట్టల్లో పాములు నివసిస్తాయంటారు.
పుట్టలో చెదలు అంటే ఏంటి గురుగారు?
అదే ఆ పుట్టను తయారు చేసేటువంటి ఒక చిన్న కీటకాలు అన్నమాట, చిన్న చిన్న కీటకాలు, వాటిని చెదపురుగులు అంటారు. ఆ చెదపురుగులు భూమిలోనున్న మట్టిని, లోపల ఉండేటువంటి మట్టి ఎక్కడైతే పదును తడి, నీటి తడి ఉన్నదో ఆ ఓలు చేసుకొని లోపలికి వెళ్ళి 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 ఆ నీటి అడుగు భాగం దగ్గర బెందర్లా తయారు చేసి దాన్ని నోటితో పట్టుకొచ్చి ఆ పుట్టను నిర్మిస్తాయి. పుట్టను నిర్మించిన తర్వాత, పుట్ట తయారైపోయిన తర్వాత చీమలు ఆ పుట్టలోనికి చేరుతాయి. ఆ పుట్టలోకి చీమలు చేరి ఆ నిర్మించుకున్న ఈ పుట్టను నిర్మించుకున్న చెదపురుగులు ఉంటాయి కదా, ఆ చెదపురుగులను చంపుకుని ఈ చీమలు తినేస్తాయి. ఆ తర్వాత కొంతకాలం చీమలు ఉంటాయి. తర్వాత పాములు ఏదైనా ఆపత్కాలం వచ్చినప్పుడు, దానికి భయం ఏర్పడినప్పుడు దాక్కోవడానికి మాత్రమే పుట్టలోనికి పాము వెళ్తుంది. కానీ పుట్ట పాముకు నివాసం కాదు. పుట్టలో ఎప్పుడు పాము ఉండదు. ఆ భయానికి ఎవరైనా వచ్చి నాకు అపాయం కలుగు చేస్తారేమో అని ఆ పుట్టలోనికి వెళ్ళి దాక్కుంటుందన్నమాట. దాక్కోవడానికి మాత్రమే లోపలికి వెళ్తుంది కానీ పుట్ట పాముకి ఎప్పుడు నివాసం కాదు. ఆ రకంగా పుట్టలోని చెదలు ఏ విధంగా నశించిపోతాయో, పుట్టలోని చెదలు ఏ విధంగా నశించిపోతాయో, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రులు వాడు పుట్టనేమి చెదలాగా గిట్టనేమి అని అన్నారు. ఎంత చక్కని పదం వాడారు చూడు. అంటే నీకు జన్మనిచ్చి కని పెంచి ఇంత ముడ్డు కడిగి మూత కడిగి ముక్కు తుడిచి ఇంత చేసి ఒళ్ళు కడిగి ఇంత చేసి గొప్పవాడిని చేసి నిన్ను చదివించి గొప్ప ప్రయోగజీవుడిని చేసి పెళ్లి చేసి ఒక ఇంటి వాడిని చేస్తే చివరకు వాడికి ఓపిక అయిపోయి ఒక మూలన కూర్చుంటే ఆ మూలన కూర్చున్న తండ్రికి శాద తీర్చుకోమని చెప్పడం మానేసి కనీసం కంటి గెంజి నీరు కూడా పోయకుండా నువ్వు పో, నీ దిక్కులు కలగపో, ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో, నేను నిన్ను పోషించేది లేదు, లేదా ఆ అనాథాశ్రమానికి తీసుకెళ్ళి అక్కడ పడేస్తా నడు అంటాడు. దయాహీనుడైపోతాడు. ఎందుకు? వీడు కంటున్నాడు కదా, మరి వీడు కన్నవాడు రేపొద్దున్న వీడికి ఆ మాట చెప్పడా? తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడికి మరి ఈ పుత్రుడు కూడా ఒకప్పుడు తండ్రి అవుతాడు కదా, వారు మరి వాడు కూడా అదే మాట చెప్తారు కదా, తాతకు పోసిన బోలు తరతరాలు ఉంటుందని అన్నట్లు తండ్రికి బోలిస్తే ఈ కొడుకు కూడా వాడికి కూడా బోలే ఇస్తాడు.
ప్రేమాభిమానాలతో నాకు జన్మనిచ్చినటువంటి నా తండ్రి, నా తల్లిదండ్రులు అని పూజించి గౌరవించి చక్కగా చూసుకున్నట్లయితే అదే బాటలో వాడు కొడుకు నడిచి చివరికి వాడు కూడా వాడు కొడుకు కూడా వాడిని అలాగే చూస్తాడు. తండ్రి ఈ తండ్రిని గౌరవించినప్పుడు వాడు కొడుకు మాత్రం ఎందుకు గౌరవిస్తాడు? గౌరవించడు. ఆహా, ఇలాగే కావాలా, ఇదే కావాలా, ఇదే పద్ధతి కావాలా అనుకుని వాడు కూడా వీడి తండ్రిని వాడు మూల కూర్చోబెడతాడు. కాబట్టి తల్లిదండ్రుల మీద దయ కావాలి, ప్రజల మీద దయాకృతుడై ఉండాలి, సన్మార్గుడై ఉండాలి, సమాజంలో చక్కగా జీవించాలి, ఎవరికి హాని చేయకూడదు, ఎవరికి కష్టం కలిగించకూడదు, ఎవరికి బాధ కలిగించకూడదు, ఎవరిని హింసించకూడదు. సంతోషంగా వాడు జీవిస్తూ ఇతరులు కూడా వాడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా జీవించేలాగా వాడు సమాజంలో మెలగాలి. ఏ శ్రీకృష్ణ పరమాత్మ, ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.